హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. ముగ్గు పెట్టడానికి వంగుంటాం కానండి, ముగ్గు పూర్తయ్యేసరికి ఎన్నిసార్లు లేస్తామోనండి. ఒక్కో రోజు అయితే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏవో ఒక మాటలు చెప్తారు కాబట్టి ఆ ముగ్గు పూర్తయ్యేసరికి చాలా టైం పట్టేస్తుంది ఒక రోజున. ఇంకా అందులో కూడా ఒక ఆనందం ఉంటుంది అనుకోండి. ఈ రోజు కూడా మేము లేచేసరికి అమ్మ ఇంటి చుట్టూరు తుడిచేసుకుని కలాపు చిమ్మి ముగ్గులు పెట్టడానికి రెడీగా ఉంది. నేను లేస్తే వీడియో తీసుకుంటాననేసి చెప్పాను అనమాట. అందుకే వచ్చి ఇప్పుడు నన్ను లేపింది. నేను బయటకు వచ్చి వీడియో తీసుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇది ఒక బెనిఫిట్ అండి. అదే మా ఇంటి దగ్గర అనుకోండి, రెడీ అయ్యి రెడీ అవ్వడం అంటే ఏముందిలేండి, జడన్నా వేసుకుని వీడియో తీసుకోవాలి కదా. ఇక్కడైతే ఆ బాధ ఉండేది కదనమాట. అమ్మ పనులన్నీ చేసుకునేది కాబట్టి కొంచెం వీడియో క్లిప్ని అయితే ముందుగానే తీసేసుకుని అప్పుడు నేను రెడీ అయ్యేదాన్ని. ఇంక ఇదిగోండి, ఈరోజు ఊళ్ళోకి పచ్చి రొయ్యలు అతను వచ్చాడండి. ఫస్ట్ వీడియోస్లో నేను చెప్పాను కదండి, మేము గోదావరి వాళ్ళమండి. గోదావరి వాళ్ళకి ఏం కావాలి అంటే ప్రతిరోజు పచ్చేపలు, పచ్చి రొయ్యలు, పచ్చి మెత్తళ్ళు ఇలాంటివన్నీ మాకు కావాలన్నమాట. ఇంకా గోదావరి దగ్గరలో ఉంటుంది కాబట్టి ప్రతిరోజు అమ్మేవాళ్ళు కూడా వస్తూ ఉంటారండి. ఇది వరకు వీడియోల్లో నేను పచ్చి రొయ్యలతో కూరలు, ఇంకా పచ్చి మెత్తళ్ళతో కూరలు ఇవన్నీ కూడా చూపించేశాను. ఈరోజు ఏంటంటే చీరమేను అంటారండి. మరి మీలో ఎవరికైనా తెలుసా అండి? చీరమేను అంటే ఇవి చిన్న చేపలండి. చిన్న చేపలు అంటే మరీ చిన్న చేపలండి, చూపిస్తానండి. ఇప్పుడు రొయ్య పట్టు అంటే రొయ్యల్లో చిన్న సైజు ఉన్న వాటిని రొయ్య పట్టు అంటాం కదా, అలా చేపల్లో బాగా చిన్న సైజు అండి. వీటిని చీరమేను అనేసి అంటారనమాట. అంటే వలలో పట్టారు అంటే వలలోకి ఇవి రావంట, కింద జారిపోతాయంట. అందుకని వీటిని చీర వేసి అప్పుడు పడతారంటండి. అందుకని చీరమేను అనేసి అంటారు. ఈరోజు మన వీడియోలో అమ్మ చీరమేను కొని వాటితో ఇగురు వండుతుందండి. చాలా బాగుంటుందండి కూర అయితేనే. అమ్మ ఎలా వండుతుందో ప్రతిసారి ఇప్పుడు ఈ వీడియోలో కూడా అలానే చూపిస్తాను. ఇంకా రకరకాలుగా వండొచ్చు అనుకోండి. అంటే ఇక్కడ అమ్మ అతను ఏమని చెప్తున్నారు అంటే కొబ్బరి పాలు వేసి వండండి అమ్మ, చాలా బాగుంటుంది అనేసి చెప్తున్నారు. అలానే చేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎలా వస్తుందో ఏంటో ఇంకొకసారి ట్రై చేద్దాంలే, అసలు నేను ఎప్పుడు ఎలా వండుతానో అలానే వండుతాను అనేసి అందమ్మ. ఈరోజు చీరమేనుతో ఇగురు వండుతుందండి అమ్మ, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను మళ్ళీ వాటి గురించి చెప్తుంటే నాకు మళ్ళీ నోరు ఊరిపోతుందండి. అంటే ఆ రోజు అంత టేస్టీగా వచ్చిందనమాట కూర.
మిస్నా.
ఉమ్. ఏంటండి?
అదేండి, ఏంటంటే అంటే పెద్ద రొయ్యలండి, కేజీ ఆరు వందలు. అది మీరు అడిగి.
వెళ్ళనా నేను? డబ్బులు ఇస్తాను.
పీతలు కూడా తెచ్చారు ఈయన. తెస్తారు ఇప్పుడు తెస్తారు.
ఈరోజు అమ్మ పచ్చి రొయ్యలును ఇంకా చీరమేను ఈ రెండింటిని తీసుకుంది. పచ్చి రొయ్యలను అయితే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఈరోజు మనం మాత్రం చీరమేను కూర వండేసుకుందామండి. చీరమేను కొనగానే అయిపోలేదండి, దాని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఉంది. అంటే ఎక్కువగా నీళ్ళన్నీ ఎంత కడిగినా కానండి జిడ్డు జిడ్డులాగా వచ్చేసింది. చాలాసేపు వరకు అమ్మ కడుగుతూనే ఉందండి.
చాలా తుక్కు ఉంటుందని చెప్తున్నారు వాళ్ళందరూ.
ఇప్పుడు చివరిసారి అనమాట, లాస్ట్కి ఇలా వచ్చింది. ముందేమో చాలా జిగురు జిగురులా వచ్చేసినాయి నీళ్ళు. ఇంక ఇదిగోండి చూసారు కదా, చిన్న చేపలండి, బాగా చిన్న చేపలు అనమాట. ఇప్పుడు రొయ్యి పట్టు అంటాం కదా మనం, ఆ టైప్లో ఉంది. అలా చీరమేను మొత్తాన్ని శుభ్రం చేయడం అయితే అయింది. వంట పనిలోకి వెళ్ళే ముందుగా ఈరోజు టిఫిన్ పని అయితే ఏమీ లేదండి. చాలా తేలిగ్గా ఉందన్నమాట. టిఫిన్ పని లేదు అంటే మనకి చాలా పని తగ్గినట్టే ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ వీడియోలో గారెలు వేసాం కదండి, కొన్ని గారెలు అయితే మిగిలితే వాటిని అమ్మ మజ్జిగలో వేసింది. ఇంకా మా టిఫిన్ అయితే ఈరోజు మజ్జిగలో గారెలు, ఇలా అయితే టిఫిన్ కూడా అయిపోతుంది. ఈరోజు టిఫిన్ మజ్జిగలో గారెలు తిన్నాం కదా, అవి ఎన్ని వస్తాయి అన్నమాట. ఒకటి వస్తే ఒకటి, రెండు వస్తే రెండు, అలా సరిపెట్టేసాము. తక్కువ తిన్నాం కదా, మా అమ్మకు ప్రశాంతత లేదనమాట, టిఫిన్ సరిగ్గా చేయలేదు అనేసి. కాసేపటి తర్వాత పరమాన్నం అయితే వండడం మొదలుపెట్టింది. తమ్ముడేమో పరమాన్నం తినడు, సేమియా తాగుతాడు. మేమేమో పరమాన్నం ఇష్టంగా తింటాము అనేసి ఇద్దరికి సెపరేట్గా చేసేస్తుంది. నాకు పిల్లలకినేమో పరమాన్నమును, ఇంకా తమ్ముడికి ఏమో సేమియా పాయసం, ఇలా అయితే వంటలు చేస్తుంది. ఏంటో తెలియదు కానండి, నేను కూడా ఎక్కువగా పరమాన్నం వండుతాను, కానీ అమ్మ చేసేదైతే చాలా రుచిగా అనిపిస్తుందండి నాకైతేని. ఏంటో తెలియదు కానీ అన్నీ వేసే పదార్థాలన్నీ ఒకటే అయినా కానీ అమ్మ చేస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా నేతిలో వేయించిన జీడిపప్పులు కూడా వేసి పరమాన్నం చేసింది. కాసేపటి తర్వాత పరమాన్నం కూడా తినేసాము. ఇప్పుడు ఏంటంటే చీరమేను వండడానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా కోస్తుంది అమ్మ. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి, అంతే రుచిగా ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంది ఈరోజు కూర అయితేనే. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వాటిని అయితే కట్ చేసేసుకుంది ముందమ్మ. ఇప్పుడేమో కలమరాతిలోనండి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటాలు అన్నిటినీ కూడా కచ్చాపచ్చాగా దంచేస్తుంది.
వేసేసుకో అన్నిటిని సరే.
ఎగిరిపోతాయి కదా.
ఇప్పుడు మనమైతే మిక్సీలో పేస్ట్ చేసేస్తున్నాం కదండి. కానీ ఇదివరకు అయితే ఇదిగోండి కలమరాతిలో ఇలా కచ్చాబచ్చాగా కొట్టి అప్పుడు కూర వండేవారంట. ఈరోజు అమ్మ కూడా అలానే చేస్తుంది.
అలా మెత్తగా తొక్కకుండా కచ్చాబచ్చగా తొక్కేసి తీసేస్తున్నావేంటమ్మా?
ఇలా కచ్చపిచ్చ తొక్కుంటేనే బాగుంటుంది. ఇలా కచ్చపిచ్చగానే తొక్కుకోవాలి. ఇలా చేపల కూరలు ఇదివరకు ఇలా తొక్కే వండేవారు చేపల కూర. కానీ ఇప్పుడేమో మిక్సీలో వచ్చేసి ఇలా కచ్చపిచ్చ రాక పేస్ట్లా పట్టేస్తున్నారు అంతే. ఇలా తొక్కుని వండకుండా అసలు ఎవరో ఉల్లిపాయలు కోసి ఎవరు వండేవారు కాదు అసలు. మిక్సీ పట్టి అలా వండేవారు కాదు. ఇలా తొక్కే వండేవారు చేపల కూర. ఇలా వండితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, టమాటా ముక్కలు,
ప్లేట్ దూరంగా పెట్టు.
ఉల్లిపాయ. క్లీన్.
ఈ చీరమేనుని వండే పని తక్కువే కానండి, క్లీన్ చేసే ఆ ప్రాసెస్సే ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి ముందుగా మనం పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, దంచుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత ఏమో చీరమేను, ఆ తర్వాత ఏమో రుచికి తగినంత కల్లుప్పు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకుని వీటన్నిటిని మనం చేత్తోనే ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. గరిటెతో కలిపాము అంటే ముక్కలైపోతాయి కాబట్టి ఇలా చేత్తోనే కలుపుకోవాలి. మొత్తం కూరని కలిపేసి స్టవ్ పైన పెట్టేసాము. ఇంకా ఇప్పుడైతే వేడివేడిగా ఉన్నప్పుడు పరమాన్నంలో నెయ్యి వేసుకుని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఇదిగోండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కూరని ఇలా ఉడికిస్తూ ఉన్నామంటే ఇంకా అన్నీ వేసేసాం కాబట్టి ఇందులో వేయవలసిన పదార్థాలు ఏమీ లేవండి. మనం పులుసు కూడా వేయనవసరం లేదు. ఇలా దగ్గర పడుతుంది అంటే నూనె పైకి తేలి ఇగురులా దగ్గరగా వస్తుంది అన్న టైంలో ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాము అంటే చీరమేను కూర రెడీ అయిపోతుందండి. చాలా బాగుందండి కూర అయితేనే. మనం చాలా తక్కువ పదార్థాలతో వండేసినా కానీ చాలా రుచిగా ఉందన్నమాట. ఇలా ఈరోజు మా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు సాయంత్రం చల్లబడిన తర్వాత ఇప్పుడు టైం అయితే నాలుగు ఐదు ఆ టైం దగ్గర నుంచి మా చిన్నన్నయ్య పొలం అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా చిన్నన్నయ్య బెండ తోట పెట్టాడనమాట. ప్రతిరోజు వస్తాను వస్తాను అంటున్నాను కానీ వెళ్ళట్లేదు. ఈరోజు పొలం అయితే వెళ్తున్నాము. ఇంకా పొలం వెళ్ళే దారిలో ఇలా కాలువ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కాలువ కూడా నిన్న నుంచే మొదలైందంట రావడం, ఫుల్గా నీళ్ళు అయితే వస్తున్నాయి. ఈరోజు మా పెద్దమ్మ, నేను, శాంతి, మా చిన్నోడు మేము నలుగురం కలిసి ఇప్పుడు పొలం అయితే స్టార్ట్ అయ్యాము. కాలువ దగ్గర ప్రశాంతంగా చాలా బాగుంటుందండి.
ఈ నీళ్ళంతలా పైకి వచ్చి ఇంకా అప్పుడు బాగుంటాయి.
కాలువ దగ్గర నుంచి నడుచుకుంటూ కొంచెం ఎదరికి వచ్చామంటే ఇక్కడ మా చిన్నన్నయ్య బెండపాదులు పెట్టాడు. మేము వచ్చేసరికి అంతకంటే ముందే వచ్చేసారు అన్నయ్య వాళ్ళు. ఇంకా వచ్చి అన్నయ్య వదిన అయితే బెండకాయలు కోస్తున్నారు. బెండ తోట అయితే అయిపోవచ్చిందండి. చూసారు కదా, తోటను చూస్తేనే అర్థమైపోతుంది. అయిపోయిన తోట కూడా మనం కాయలు కాస్తూ ఉంటుందండి. మనం అలా కోస్తూ ఉన్నామంటే ఇంకా దిగుతూ ఉంటాయి కదా. ఇంకా అలాగా మా అన్నయ్య వదిన అయితే వదిలిపెట్టకుండా అలా కోస్తున్నారంట. రివటకాయలు అంటారండి. ఇంకా చివర అంటే అయిపోతుంది అనమాట తోట, లాస్ట్లో కాస్తాయి. ఇంకా అన్నయ్య వదిన అయితే చాలా ఓపికగా కోస్తున్నారనమాట. అక్కడొక కాయ అక్కడొక కాయ అలా ఉన్నాయి. అంటే ఓపికగా కోసాము అంటే ఎన్నో కన్ని కాయలు అవుతాయి, వచ్చిన డబ్బులు వేటికో వాటికి ఉంటాయి కదండి. ఇంకా పొద్దున్న వచ్చి కొంచెం కోస్తున్నారు, మళ్ళీ ఎండ వచ్చేస్తుంది కదా. మళ్ళీ ఇప్పుడు చల్లబడ్డిన తర్వాత వచ్చి మళ్ళీ కోస్తున్నారనమాట. పొద్దున్నే ఉదయాన్నే నాలుగు ఆ టయాన్నే మార్కెట్కి వెళ్తాడు అన్నయ్య. ఇంక ఇదిగోండి ఈ తోట అయిపోతుంది అనే టైంకి పక్కన మళ్ళీ ఇంకో తోట పెట్టేశాడు. అవేమో పిండి దిగుతా దిగుతా ఉన్నాయి. ఇప్పుడు ఇవి అయిపోతున్నాయి అనేసరికి ఆ కాయలు అందుకుంటాయి.
ఇలాగే అమ్మ నేను కొత్తాను కాసేపు.
ఇదిగో.
అయ్య బాబోయ్, ఇదిగో కొల్లటి కోసి
మా చిన్నన్నయ్య చిన్నొదిన మాత్రం చాలా కష్టపడతారండి. ప్రతిరోజు ఏదో పని చేస్తానే ఉంటారు. వ్యవసాయం చేయడం అంటే మామూలు విషయం కాదండి. అందులోనూ కూరగాయలు పండిస్తూ ఉన్నారంటే ప్రతిరోజు పని ఉంటూనే ఉంటుంది.
మంచం దిగకపోతే నిన్న కదా కష్టపడి ఉన్నా మా నిన్న కష్టపడి ఉన్నా ఆనందం పని ఉందా
నెయ్యి కాల్. లేత బెండకాయలు.
పులుసు పెట్టుకోకుండా ఎప్పుడు పెట్టుకోవాలి.
సరే
మా అదే వచ్చేద్దని రెండు నెలలకి రెండు నెలలకి చేతికి వచ్చేద్ది.
పడిపోతామ్మా.
చేస్తా కోడలు చేస్తా. ఒరేయ్ చెయ్యి. ఇది మీ అన్న మీ అన్న కోసం నాకు కొయ్యాలి.
ఇది
సంచి.
అది కూడా ఉందా?
ఈ బ్యాగ్ బ్యాగ్ కూడా సరిపోద్ది.
ఈ బ్యాగ్ మీ అన్నయ్యకే, ఈ బ్యాగ్ నాకు.
ఆహా అలాగా.
ఆ బెండ తోట ఏమో కాయలు అయిపోవచ్చినాయి కాబట్టి ఇప్పుడు పక్కనే మళ్ళీ ఇంకొక బెండ తోట పెట్టేశాడు అన్నయ్య. అవి అయిపోతున్నాయి అనేసరికి ఇవి కాయడం మొదలు పెడతాయి. అన్నయ్య వదినానేమో కాయలు కోస్తున్నారు. ఇప్పుడు మేమేమో పొలమంతా చూసేద్దామనేసి వెళ్తున్నాము.
జాతే
దీనిలో ఎక్కువ అక్కడ దూకే అక్కడికే దూకుతాను.
ఇటు చేయించుకో.
పడవదు.
ఇక్కడ నేను నుంచుని ఉన్నాను కదండి, ఈ పొలము నాకు ఇచ్చిన పొలం అండి. అంటే సరిహద్దులు ఉంటాయి కదా, అక్కడ ఉన్న గట్టు దగ్గర నుంచి ఇటువైపు ఉన్న గట్టు వరకు నాకు ఇచ్చిన పొలము. ఇవంతా కూడా వరి చేలండి, ఊడుపులు ఊడ్చేస్తున్నారు. ఇప్పుడు కోతలు అయిపోయినాయి కాబట్టి చేనంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కాలువ వస్తుంది కదా, మళ్ళీ కాలువ వచ్చిన తర్వాత ఆకు మళ్ళీ వేసి మళ్ళీ ఈ పొలం అంతా ఊడుస్తారు. అప్పుడు మంచి గ్రీనరీగా ఆ పొలం అంతా చాలా బాగుంటుంది. ఇంక ఇదిగోండి ఈ పొలాలన్నీ తిరుక్కుంటూ గట్ల మీద మధ్య మధ్యలోనేమో మొలక చెట్లు ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి. మధ్యలో ఉన్నది బోదండి. ఇప్పుడు మరి కాలువ నీళ్ళే వస్తాయో మోటార్ నీళ్ళు వస్తాయో రెండు వస్తాయో తెలియదు కానండి, ఈ బోధులోకి నీళ్ళు వస్తాయి కదా, ఈ నీటి ద్వారా మనకి పొలం అంతా తడుస్తుంది. అంటే వచ్చి చాలా రోజులు అయిపోయింది కాబట్టి నేను మర్చిపోయాను అన్నీ. ఇక్కడ మా పొలం పక్కనే ఇది ఎదురుగా ఉన్నది మా పెద్దమ్మ పొలము. వాళ్ళ నాన్న ఇచ్చాడంట, మా బాబు ఇచ్చిన పొలం ఇది అనేసి చెప్తా ఉందన్నమాట. అంటే పుట్టింటి ఆస్తి అంటే ఎవరికైనా ఆనందమే కదండి. వాళ్ళ నాన్న ఎలా ఇచ్చాడో ఏంటో అనేసి మొత్తం అంతా చెప్తా ఉందన్నమాట. ఇదేమీ నీది కాదు మా నాన్నది అనేసి నేను అంటా ఉన్నాను. మా పెద్దమ్మేమో ఉడికిపోతుందనమాట. పుట్టింటి ఆస్తి అంటే అంత ప్రేమ ఉంటుంది కదండి. ఇంకా ఇదిగోండి అక్కడ గట్టు మీద ఒక మామిడి చెట్టు కనిపిస్తుందండి. మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ దూరం నుంచి అక్కడ ఒక గట్టు ఉంటుంది. అక్కడి నుంచి ఇంకా ఇటువైపుకి ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ ఉంది కదా కొబ్బరి చెట్టు, ఆ కొబ్బరి చెట్టు వరకు ఇదంతా కూడా మా పొలమే. అంటే అటువైపుకి సరిహద్దుల్లో పక్క వాళ్ళ పొలాలు కూడా ఉంటాయనుకోండి, అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు అనేసి చెప్తున్నాను. ఇవన్నీ కూడా వరుస పెట్టి మొత్తం ఊడుపులే ఊడ్చేస్తున్నారండి. ఇప్పుడు మా చిన్నన్నయ్యది అని చూపించాను కదా, మా చిన్నన్నయ్య బెండ తోట, అదేమో కాలువ వారంట ఉంది కాబట్టి అది మగతాగ తీసుకుని అక్కడ పాదులు పెట్టుకున్నాడు. అంటే వెళ్ళడానికి రావడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఇది కొంచెం కాలువ పక్కనే ఉంటుంది కానీ కొంచెం వెనక్కున్నట్టు ఉంటుంది కాబట్టి వరుసగా అవన్నీ ఊడుపులు అయితే ఊడుస్తున్నారు. ఇంకా అలా పొలం వెళ్ళి మా వాళ్ళేమో కూరగాయలు కోస్తూ ఉంటే మేమేమో ఇక్కడ షికారులు చేస్తూ ఉన్నాము.
అది కూడా నేను అక్కడ దాకా వెళ్ళొచ్చానే. భయమేస్తుందా? ఒక్కొక్కటి కావాలి.
వద్దానా
దోహేస్తావా అమ్మనే?
నువ్వు అమ్మాయి కూర్చుంటానులే, నేను వెళ్ళిపోతున్నా బాబోయ్.
రావే అనుకుంటా. శాంతి శాంతి పాక్కుంటారు రావే.
అంటే నువ్వు కొడుకు కదా, నువ్వు వచ్చి చికెన్ వెళ్ళిపోయావు పాప.
ఏ ఎవరిమైనా వచ్చి నువ్వు ఇంకా సన్నంగా ఉన్నావు, నేను ఇంకా లావుగా ఉంటాను.
అమ్మ కట్టానా?
నన్ను పడగొట్టేవో సత్తావు.
నేను పడితే నువ్వు అయిపోతున్నా ఇది కన్ఫర్మ్. నేను పడితే నేను
నవ్వు
అమ్మ కట్టేనా? నేను వస్తానే.
బాబాయ్, నేను వెళ్ళిపోతున్నాను బాబాయ్. నేను
కూర్చో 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 కూర్చో, నవ్వకుండా కూర్చో.
అమ్మో వెనక్కి తోలుతున్నాను.
తూలిపోతే అమ్మ దూకేద్దే, అమ్మ దూకేసి కాపాడుద్ది నిన్ను.
కదా నడుస్తూ నేనే బెటర్ శాంతి మీద.
అమ్మ నీళ్ళు ఉంటుంది.
చూస్తానే ఉంటా.
చూడలేదా పాప నువ్వు నేను ముందుకు వెనక్కి వెళ్ళిపోతున్నాను. సెట్ అవ్వలేదు నాకు ప్లేస్.
సెట్ అవ్వదాం కదా, కంట్రోల్ చేసుకోవాలి.
అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ అలా ఉంచేసానండి. నా నవ్వుని చూసి భయపడకండి. అంటే ఒరిజినల్‌గా వచ్చేసిందనమాట ఒకేసారి. ఇంకా ఇక్కడ వచ్చి పట్టు మీద ఇలా కూర్చున్నామన్న విషయం మా వాళ్ళకైతే తెలీదు. ఈ వీడియో చూసారంటే బాగా తిట్లు పడతాయి అన్నమాట. అక్కడ దాకా ఎందుకు వెళ్ళారు అనేసి అంటా ఉంటారు. అలా చూసి వచ్చేస్తామని చెప్పి ఇక్కడైతే ఉన్నాము. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా డే అనేది ఇలా గడిచిపోయిందండి. సాయంత్రం చిన్నన్నయ్య పొలంలో కూడా చాలా సరదాగా గడిచిపోయింది. ఈరోజు ఎండ తక్కువగాను ఉంది, చల్లబడిపోయింది కాబట్టి పచ్చని వాతావరణంలోనండి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట ఫ్యామిలీతోటి. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.